హైదరాబాద్లోని గాంధీ భవన్లో జరిగిన కురుమ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కురుమలంతా ఏకం కాండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండని కోరారు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో జరిగిన కాంగ్రెస్ పార్టీ కురుమ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా కురుమ ఆత్మీయ సమ్మేళనంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ కొల్లూరు మల్లప్ప ఫోటోను గాంధీ భవన్లో పెట్టడం సంతోషమన్నారు. కేసీఆర్, మోదీ గొల్ల కురుమలను మోసం చేసింది గొర్రెలు బర్లు అని కేసీఆర్ మోసం చేశాడు. పదిహేడు సీట్లలో కాంగ్రెస్ గెలుపు కోసం గొల్ల కురుమలు పనిచేయాలన్నారు. మోదీ బీసీ అని చెప్పుకుంటాడు, కానీ రిజర్వేషన్లను ఎత్తేస్తా అంటున్నాడు. కాంగ్రెస్ గొల్ల కురుమలకు అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగు సీట్లు ఇచ్చిందన్నారు. మోదీ, కేడీ ఇద్దరూ ఒక్కటై బీసీలను మోసం చేస్తున్నారు. మతాల పేరుతో ప్రజలను రెచ్చగొడుతున్నారు. గుడిలో దేవుడు ఉండాలి, భక్తి మనసులో ఉండాలన్నారు. మతాలు కులాలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తున్న మోదీ మరోసారి మోదీ వస్తే దేశ ప్రజలు ఆగమవుతారని తెలిపారు. సరితకు కూడా సీఎం రేవంత్ రెడ్డి సముచిత స్థానం ఇస్తారని పేర్కొన్నారు బీర్ల ఐలయ్య.
గెలిపే గాని కొంతమంది మన కుల సోదరులే అక్కడ చేయడం వల్ల తల్లి చిన్న ఓట్లతో ఓడిపోయింది. అది ఓటమి కాదు, తల్లి కూడా ఒప్పుకుంది, నా ఓటమి తెలంగాణ కురుమలందరూ కూడా జ్ఞానోదయం కలిగిందని చెప్పి చెప్పింది. చక్కగా మాట్లాడింది మన సరితా తిరుపతయ్య గారికి, వేదిక ఉన్నటువంటి కుల బాంధవులకు, పెద్దలు కొత్త కుర్మ శివకుమార్ గారికి, అరుణన్న గారికి, సుభాష్ గారికి, ఇంకా చాలా మంది మా కుర్మ సోదరులు, కేవైసీసీ అధ్యక్షులకు, రాష్ట్ర నాయకులు, ముందున్నటువంటి మా కుల బాంధవులందరికీ శరణార్థి తెలియజేస్తూ ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కురుమలను గుర్తించి కురుమ గొల్ల కురుమలకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నాలుగు సీట్లు ఇచ్చింది. నాలుగు సీట్లలో ఇలా మీ అందరి ఆశీర్వాదంతో, పెద్దల సహకారంతో ఇక్కడ మీ బిడ్డగానే గెలిచి ప్రభుత్వం కూడా పెద్దల సహకారంతో ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా కురుమ కుల సోదరుల పట్ల ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ గాంధీ భవన్ లో హైదరాబాద్ విలీనం తర్వాత మొదటగా పిసిసి ప్రధాన పిసిసి అధ్యక్షంగా చేసినటువంటి కొల్లూరి మల్లప్ప గారి విగ్రహం ఫోటోను పెట్టడం అనేది చారిత్రక విషయం. గతంలో పెట్టింది, ఇప్పుడు మధ్యలో లేదంటే అక్కడ పిసిసి ప్రెసిడెంట్ గాని, ఇక్కడ మన పెద్దల మంత్రివర్గం గాని తప్పకుండా పంతొమ్మిది వందల యాభై రెండులో ఆయన ఎమ్మెల్యేగా, అరవై రెండులో ఎంపీగా మూడు సార్లు చట్టసభలకు వెళ్లి ఆ రోజే కురుమల ప్రాతినిధ్యాన్ని చాటినటువంటి కొల్లూరి మల్లప్ప గారి విగ్రహాన్ని ఫోటోలు ఇక్కడ పెడతామని చెప్పి మన అధిష్టానం చెప్పడం మన శుభసూచకంగా. ఫోటోనే కాదు, ఆ రోజు కూడా కురుమలు ఉమ్మడి రాష్ట్రంలో ప్రాతినిధ్యం వహించారు. మళ్ళీ ఇప్పుడున్నటువంటి పదేళ్ల పాలనలో గొల్ల కుర్మలకు ప్రాతినిధ్యం లేదనే ఉద్దేశంతో మన పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి అప్పటి అధ్యక్షుడు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుర్మ గొల్ల కుర్మలు నీచాయితీకి మారిపోయారు, వాళ్ళని గత ప్రభుత్వాలు వాడుకున్నాయి తప్ప రాజకీయంగా అణగదొక్కిందని చెప్పి ఇలా గుర్తించి మన చట్టసభలో ఇవ్వడం జరిగింది. మొన్ననే మన కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే గొల్లలు వేరు కుర్మలు వేరు అని చెప్పి కుర్మలకు కూడా కార్పొరేషన్ కావాలని చెప్పి మన కుల బాంధవులు కోరితే తప్పకుండా దాన్ని పరిగణలో తీసుకుంటా అని చెప్పి గౌరవ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి కుర్మలు అనుబంధంగా ఉన్నారు. కాంగ్రెస్ కుటుంబ సభ్యులు కుర్మలు కూడా గొల్ల కుర్మలు ఉన్నారు. కానీ గతంలో ఉన్నటువంటి ఈ గడిల పాలన ఉన్నటువంటి కేసీఆర్ గాని అక్కడ మోడీ గాని గొల్ల కుర్మల ప్రాధాన్యత తగ్గించి గొల్ల కుర్మలు రాజకీయంగా ఎదిగితే రేపు పెద్ద పని ముప్పు అని చెప్పి వాళ్ళు ఏమున్నా గొల్ల కుర్మలకు గొర్రెలు బర్రెలు అని చెప్పి మన రాజ శాసనసభల్లో రానివ్వకుండా మనకు అణచివేసే ధోరణి ఉంటే కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఇవాళ మనకు చట్టసభల్లో అవకాశం ఇచ్చింది. అదే కాకుండా ఈ రోజు యావత్ తెలంగాణ ఉన్నటువంటి పదిహేను సీట్లలో పార్లమెంట్ స్థానాల్లో గొల్ల కుర్మలంతా ఏకమై ఖచ్చితంగా పదిహేను సీట్ల గెలుపులో కీలకంగా మన గొల్ల కుర్మలు ఉండాలి. దానికోసమే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి ఇవాళ గాంధీ భవన్ లో ఈ సమావేశం ఏర్పాటు చేసి తెలంగాణ మొత్తం కూడా ప్రతి గొల్ల కుర్మ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి ఈ పదిహేను సీట్లలో భారీ మెజార్టీ ఇవ్వడానికి ఇవాళ గొల్ల కుర్మలు ఏకమై ఇక్కడ మా మంత్రివర్య గాని ఇక్కడ పెద్దలు మధుయాస్కన్న గారు చెప్పడం జరుగుతుంది. రిజర్వేషన్ తీసేస్తా అంటున్నారు. ఇలా రిజర్వేషన్ తీసేస్తే ఇలా మన బీసీలను కానీ ఓబీసీలను కానీ చట్టసభలో లేకుండా ఏమున్నా మోడీ కార్పొరేట్ సంస్థలకే కొమ్ము కాస్తున్నారు. ఇప్పటికే మోడీ వచ్చిన తర్వాత రైతులను మొత్తం అది చేసి రైతులు ఉన్నటువంటి నల్ల చట్టాలను తెచ్చి ఇలా నల్ల ధనం తెస్తా అని చెప్పి నల్ల చట్టాలు తెచ్చిండు. మళ్ళొక్కసారి నాకు నాలుగు వందల సీట్లు ఇయ్యి, నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నాడు. ఇవాళ మీ అందరి ముంగట ఇక్కడ వేదిక ముంగట మంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా ఉన్నామంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం చదవనే ఇవాళ మనకు చట్టసభల్లో అవకాశం వచ్చినాయి. అదే విధంగా బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ చెప్తుంటే ఒక రకంగా రాజ్యాంగాన్ని మారుస్తా.
అని చెప్పి ఒక రకంగా ఇలా బీసీ రిజర్వేషన్లు తీస్తా అని చెప్పి ఇలా ఉన్నటువంటి మోడీ ఒక కేడీ ఇద్దరు కూడా ఆడుతున్నటువంటి నాటకాలు మీరు చూస్తున్నారు. ఇక్కడ బీజేపీ టీఆర్ఎస్ రెండు కూడా దోస్తానం చేస్తున్నాయి. మరి మనం దీన్ని గమనించాలి. గొల్ల కుర్మల అండ ఉండాలి. మనకు గొల్ల కుర్మల కాంగ్రెస్ పార్టీ చట్టసభల్లో అవకాశం ఇచ్చింది, రేపు కార్పొరేషన్ కూడా అవకాశం ఇస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి గొల్ల కుర్మ మీ నియోజకవర్గాల్లో అందరం చేయి చేయి కలిపి చేయి గుర్తు కోటేస్తే రేపు కాంగ్రెస్ పార్టీ వల్లనే రిజర్వేషన్ సాధ్యమైతాయి, మనందరికీ అవకాశం ఉంటాయి. మోడీ ఏమున్నా మతాన్ని నమ్ముకున్నాడు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడు, నీ బియ్యం నాకంటున్నాడు, నా బియ్యం నీకంటున్నాడు. అందుకే మన గౌరవ ముఖ్యమంత్రి చెప్పిండు, దేవుడనే వాడు గుళ్ళో ఉండాలి, గుళ్ళో ఉండాలి, మన మనసు నిండా దైవం ఉండాలి. కానీ ఈ దేవుని పేరు మీద ఓట్లాడితే ఈసారి కనుక దుర్మార్గంగా మోడీ అధికారంలోకి వస్తే మన దేశాన్ని పాకిస్తాన్ కి అమ్ముతాడు. ఇప్పటికే ముస్లింలను అనదొక్కుతున్నాడు, ఓబీసీలను బీసీలను అనదొక్కుతున్నాడు, రిజర్వేషన్ తీసేస్తా అంటున్నారు. మరి దీన్ని అన్ని మన గ్రామాలలో మనం ఖచ్చితంగా విస్తృతంగా ప్రచారం చేయాలి. ఇవాళ కల్లుబల్లి మాటలతోటి అధికారంలోకి వచ్చి రెండు పది సంవత్సరాలుగా మోడీ గారు చేసింది ఏం లేదు. గతంలో మనం డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే యాభై ఐదు లక్షల కోట్ల అప్పు చేస్తే ఈ పది సంవత్సరాల్లో లక్ష ఐదు వేల కోట్ల అప్పు చేసినటువంటి ఘనత ఈ మోడీకి దక్కింది. కాబట్టి మళ్ళొక్కసారి ఈ దేశంలో విచ్ఛిన్న శక్తులు మతతత్వ పార్టీలుగా మతాలను అడ్డం పెట్టుకొని, కులాలను అడ్డం పెట్టుకొని మళ్ళొక్కసారి రాజకీయం చేయాలని చూస్తున్నారు. ఈసారి అంత మోడీ అధికారంలోకి వస్తే చట్టసభల్లో కాదు కాదుగా ఈ భారతదేశంలో మనం నివసించడానికే ఇబ్బంది అవుతుంది, ఇక బీసీ బతకడానికే, ఎస్టీ ఎస్టీలను బతకడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచన చేయాలి. గొల్ల కుర్మలకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ పార్టీ. గతంలోనే ఎంపీగా ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్. కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీ మన గొల్ల కుర్మలకు పెద్దపీట వేసింది. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి కూడా కార్పొరేషన్ కానీ మిగతా వాళ్ళకు కూడా ఇక్కడ చెల్లె సరిత కూడా సంస్థ స్థానం ఇస్తారు. ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీకి కష్టపడే వాళ్లకు తప్పకుండా పదవులు వస్తాయని చెప్పి ఆశిస్తూ మీరందరూ గ్రామాలలో మన బీసీ వాదంతో పాటు ఎస్టీ ఎస్సీ మైనార్టీల హక్కులను కాపాడుకోవాలంటే మోడీని గద్దె దించాలి. కేడీని గద్దె దించడం, మోడీని గద్దె దించేదే ఉంది. కాబట్టి మన రిజర్వేషన్లు మన ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరం ఈ పదిహేను రోజులు మన గ్రామాలలో ప్రతి కార్యకర్త, ప్రతి సైనికుడిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్తూ, ముఖ్యంగా గొల్ల కుర్మలు పదిహేడు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four Six eight double nine and zero four zero two seven one four eight six double nine.